హాయ్ అండి, welcome to Gundamma Kathalu. మీలో ఎంతమందికి chardham పుణ్యక్షేత్రాల గురించి తెలుసు? chardham పుణ్యక్షేత్రాలు నాలుగు. ఒకటి బద్రీనాథ్, అయోధ్య, puri, నాలుగవది రామేశ్వరం. ఇందులో ఒకటైనటువంటి puri ఒడిస్సా రాష్ట్రంలో puri అనే గ్రామంలో ఉంది. ఇక్కడ కొలువైనటువంటి స్వామి జగన్నాథుడు. తన సోదరుడైనటువంటి బలభద్రుడు, సోదరి అయినటువంటి సుభద్రలతో పాటు కొలువు తీరి ఉన్నాడు. ఇక్కడ ఆషాఢమాసంలో ప్రతి సంవత్సరం రథయాత్ర జరుగుతుంది. ఈ రథయాత్ర పన్నెండు రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ రథయాత్రలో పాల్గొనడానికి వేలాది మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా తరలివస్తారు. ఇక్కడ జరిగే రథయాత్రలో ఉత్సవ విగ్రహాలు కాదు, గర్భగుడిలో ఉన్నటువంటి విగ్రహాలతోటి రథయాత్ర నిర్వహించడం ఇక్కడ ప్రాముఖ్యత. అంతేకాకుండా ఇక్కడ ఉండే విగ్రహాలు ఎందుకు చెక్కతో చేయబడ్డాయి, అంతేకాకుండా అసంపూర్తిగా ఎందుకు ఉన్నాయి, ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, తప్పకుండా వాచ్ చేసి చూడండి.